Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. So welcome back to another day in my life. Last వీడియోలో చెప్పాను కదా, అమ్మ కాళ్ళకి మళ్ళీ రీసర్జరీ చేయాలన్నారని. సో ఆ సర్జరీకి రిలేటెడ్గా టెస్ట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేయిద్దామని ఇప్పుడు అమ్మని హాస్పిటల్కి తీసుకొని వెళ్తున్నాం. ఇంకా ఇప్పుడు అన్ని టెస్ట్లు చెప్పించేసాము. రిపోర్ట్స్ అయితే మేము జాయిన్ అయిన రోజు వస్తాయని చెప్పారనమాట. ఇంకా జాయిన్ అయిన రోజు వచ్చి రిపోర్ట్స్ కలెక్ట్ చేసుకుని అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేయాలి. ఇంటికి రాగానే కొన్ని ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను. I mean like ఇక్కడ అల్లం పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. సో that అమ్మకి తినడానికి బాగుంటుంది and at the same time అత్తయ్య వాళ్ళకైనా చట్నీ చేసేంత టైం లేకపోతే ఈ పచ్చడితో మేనేజ్ చేస్తారు కదా అని ఒక హాఫ్ కేజీ వరకు అల్లంని తీసుకొని పచ్చడి చేస్తున్నాను. తీసుకొచ్చిన అల్లాన్ని మట్టి లేకుండా నీట్గా వాష్ చేసుకోవాలి, మినిమం ఒక 2-3 టైమ్స్ అయినా. కడిగి పెట్టిన అల్లాన్ని నేను ఇక్కడ టిష్యూ పేపర్ మీద పెట్టి ఒక 10 నిమిషాలు ఎండలో పెడదామని అనుకుంటున్నాను. సో that ఆ వెట్నెస్ ఏదైనా ఉన్నా పోతుందని చెప్పేసి. ప్రెసెంట్ ఎండలు బాగానే ఉన్నాయి కాబట్టి ఒక 10 నిమిషాలు ఎండలో పెడితే సరిపోతుంది. ఎండ లేదు అనుకునే వాళ్ళు జస్ట్ నార్మల్ గా పొడి క్లాత్ తో తుడిచేసినా సరిపోతుంది, వాటర్ ఏమీ లేకుండా. ఇంకా ఈ రెడ్ కలర్ క్లాత్ ఏంటి అంటే అందులోని కరివేపాకు ఎండబెట్టాను. సో that కరివేపాకు పౌడర్ అమ్మ కోసం చేశాను కదా లాస్ట్ టైం, సో అలానే మళ్ళీ ఇప్పుడు కూడా చేద్దామని అనుకుంటున్నాను. మెయిన్ బాల్కనీ సైడ్ ఆఫ్టర్నూన్ ఎండ చాలా ఎక్కువ వస్తుంది అనమాట. సో that ఇలా ఏమైనా డ్రై చేసుకోవాలి అంటే ఈజీగా ఇక్కడే డ్రై అయిపోతాయి, డాబా మీద దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక 10 నిమిషాల తర్వాత పచ్చడి ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. కాకపోతే చాలా నిద్ర వస్తుందని చెప్పి ఒక గంట పడుకుందాం అనుకున్నా. ఆ గంట కాస్త 4 అవర్స్ అయిందనమాట. చాలా రోజులకి ఎంతో ప్రశాంతంగా కంటి నిండా నిద్రపోయాను. అప్పటికి డాడీ లేపుతున్నారనమాట, ఆఫీస్ టైం అవుతుంది లేమ్మా అని. ఇంకా అలా డ్రౌజినెస్ తోనే లేచి కూర్చున్నాను. ఈ లోపు బుడ్డోడి కోన్ పట్టుకొని వచ్చాడు. అమ్మ నీకు కోన్ పెడతాను ప్లీజ్ అమ్మా అని. వద్దంటే ఏడుస్తున్నాడు. అందుకనే సరే పెట్టుకోరా బాబు అని ఆడికి చెయ్యి ఇచ్చేసి ఈ లోపు నేను పడుకుంటున్నాను అనమాట. ఇంత మంచి ఆర్టిస్ట్ మీకు ఎక్కడా దొరకరు. మీకు ఎవరికైనా మెహందీ పెట్టాలంటే మా బుడ్డోడిని పిలండి, మంచిగా వచ్చి పెడతాడు చేతి నిండా గోరింటాకు. వీడి గోరింటాకు పెట్టడం అయిపోగానే వెళ్ళి వాష్ చేసేసాను, because పచ్చడి చేయాలి అండ్ ఆఫీస్ కూడా లాగిన్ అవ్వాలి.
సో ఆఫీస్ లాగిన్ అవ్వడానికి ఇంకొక half an hour to 45 minutes time అయితే ఉందన్నమాట. ఈ లోపు పచ్చడి చేసేద్దామని ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ చింతపండు నానబెడుతున్నా. దానికోసమని ఒక 1 గ్లాస్ వాటర్ని బాయిల్ చేస్తున్నా. బాయిల్ అయిన వాటర్లో చింతపండు వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఆ నీళ్లు చల్లగా అయ్యేసరికి చింతపండు కూడా బాగా మగ్గుంటది అనమాట. మనం ఈ చింతపండులో పిప్పు కానీ లేకపోతే పిక్కలు కానీ ఏవీ లేకుండా స్మూత్ గా చింతపండు గుజ్జు తీసుకోవాలి. ఈ పచ్చడి చేసే ప్రాసెస్ లో ఎక్కడా కూల్ వాటర్ యూస్ చేయకూడదు. అంత లెక్క కూడా వేడి నీళ్ళే యూస్ చేయాలి. చింతపండు నానబెట్టడానికి కూడా వేడి నీళ్ళే వాడాలి. నెక్స్ట్ ఇంకొక బాండీలో ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వుల నూనెలోని మినప్పప్పు, ధనియాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా నేను ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ ఏమి చెప్పట్లేదు, because నేను ఐబాల్ మెజర్మెంట్ తోనే యాడ్ చేసేసాను కాబట్టి. మినపప్పు వేసినప్పుడే పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ అమ్మకి పథ్యం ఫాలో అవుతున్నాం కాబట్టి పచ్చిశనగపప్పు నేను అవాయిడ్ చేశాను. పోపు కొంచెం వేగిన తర్వాత ఇందాక మనం వాష్ చేసి పెట్టిన అల్లం ఉంది కదా, అది ఇలా సన్న స్లైసెస్ గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అల్లం వేసిన వెంటనే వెల్లుల్లిపాయలు కూడా ఒక గుప్పెడు యాడ్ చేసుకోండి. ఇంక ఇప్పుడు అల్లం పచ్చివాసన పోయేంత వరకు చక్కగా లో ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టేస్తే అన్ని ఇంగ్రీడియంట్స్ మాడిపోతాయి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అది కంప్లీట్ గా చల్లగా అయినంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఇందాక నానబెట్టిన చింతపండుని గుజ్జు చేసేసి చూసారు కదా, స్మూత్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఒక మిక్సీ జార్లోని ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న అల్లం మిశ్రమం ఏదైతే ఉందో అది యాడ్ చేసుకోవాలి. అలాంగ్ విత్ చింతపండు రసము అండ్ కొంచెం ఉప్పు, జీలకర్ర, దాంతో పాటు కొంచెం పసుపు యాడ్ చేసి మిక్సీ పట్టేయండి. ఇది స్మూత్ పేస్ట్ లాగా బ్లెండ్ అవ్వడానికి కావాలి అంటే వేడి నీళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అలా కొంచెం కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటూ ఇలా స్మూత్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఈ పేస్ట్ అంతా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొంచెం అల్లం మిశ్రమం ఏదైతే వేయించానో అది ఉందన్నమాట. అది ఇప్పుడు మిక్సీ వేసేటప్పుడు అందులోని బెల్లం యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లము మీ స్వీట్నెస్ కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ అర కేజీ అల్లంకి దాదాపుగా పావు కేజీ వరకు బెల్లం యాడ్ చేసుకున్నాను. సో బెల్లం నేను తీసుకున్నది ఆర్గానిక్, అందుకనే మీకు ఆ కలర్లో కనిపిస్తుంది. ఇంక ఇక్కడ మీరు చూసారు కదా, నెక్స్ట్ బ్యాచ్ గ్రైండ్ చేసేటప్పుడు ఫస్ట్ బెల్లం యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఈ అల్లం మిశ్రమం ఏదైతే ఉందో అదంతా యాడ్ చేసి ఫైన్ గా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. సో ఫస్ట్ గ్రైండ్ చేసింది, సెకండ్ గ్రైండ్ చేసింది అన్ని కలిసేటట్టు ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఆ అల్లం చట్నీలోకి తాలింపు వేసుకుంటున్నాం అనమాట. ఇంకా తాలింపు కోసం నేను ఇక్కడ నువ్వుల నూనె తీసుకున్నాను. నువ్వుల నూనె కొంచెం అలా వేడైన తర్వాత ఆవాలు, మినపప్పు, కొంచెం జీలకర్ర యాడ్ చేశాను. అవి అలా వేడైన తర్వాత ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి అందులోనే వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత అందులోనే ఇంగు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇంగు వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఇది చల్లగా అయిన తర్వాత మాత్రమే ఈ ఆయిల్ తాలింపు అంతా తీసుకొని వెళ్ళి ఆ అల్లం పచ్చడిలో యాడ్ చేసేసుకోవాలి. తాలింపు పెట్టేంత వరకు నాకు టైం సరిపోయింది. ఆ తర్వాత ఇంకా ఆఫీస్ టైం అయిపోయిందని వెంటనే వెళ్ళి లాగిన్ అయిపోయాను. ఇప్పుడు ఇంకా బయటకు వచ్చాను అనమాట డిన్నర్ బ్రేక్కి. ప్రెసెంట్ టైం చూసారు కదా, 10 minutes to 11 అలా అయింది. ఈ లోపు అత్తయ్య పచ్చడి టేస్ట్ చేస్తే సాల్ట్ తక్కువ అనిపించిందంట, అందుకనే సాల్ట్ యాడ్ చేసి అలానే మనం తాలింపు పెట్టిన ఆయిల్ ఉంది కదా అది కూడా యాడ్ చేసేసాను. ఆయిల్, ఉప్పు అంతా కలిసేటట్టు ఈ అల్లం పచ్చడిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. స్టార్టింగ్ లో ఏంటి ఇంత ఆయిల్ ఉందా అనుకోవద్దు, అది బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుందండి నెక్స్ట్ డేకి. ఇంకా నెక్స్ట్ డే మీరు కంటైనర్లోకి స్టోర్ చేసేసుకోవచ్చు. ఇంకా అంతే, అల్లం పచ్చడి రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలోకి, ఇడ్లీ, దోశ, చపాతి ఇలా దేంట్లోకైనా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
The next day.
ఇంకా ఇది ఆ next day early morning almost 5:30 అలా అయిందనమాట టైమ్. ఇంత పొద్దున్నే మనం లేవడం అనేది ఎప్పుడో రేర్గా జరుగుతుంది కదా, కానీ ఈ రోజు అసలు పడుకోనే లేదు లేవడానికైనా. ముందు రోజు ఆఫ్టర్నూన్ పడుకున్నాను కదా, దానివల్ల నాకు షిఫ్ట్ 4కి కంప్లీట్ అయిపోయినా పడుకుందామన్నా నిద్ర రాలేదని. అందుకనే ఇంకా లేచి ఫస్ట్ అయితే హెయిర్ ప్యాక్ కోసం మెంతుల్ని వేడి నీటిలో నానబెడుతున్నాను. అండ్ ఈ రోజు బుడ్డోడు మాతో పాటు లేచాడనమాట 5 o'clockకి. అలా చాలా రోజుల తర్వాత పొద్దున్నే ఆ మార్నింగ్ వైబ్స్ ని ఎంజాయ్ చేద్దాం పదండి. Mornings are the best అండి, because చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఏవి గుర్తురాదు, అంత పీస్ఫుల్గా ఉంటుంది. Morning persons are always lucky, but నాలాగా నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళు అన్లక్కీ ఫెలోస్ అని చెప్పాలి. అలా కాసేపు బాల్కనీలో టైం స్పెండ్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసాను కిచెన్లోకి. బుడ్డోడికి ఫస్ట్, వీడికి సమ్మర్లో మాత్రమే మిల్క్ ఇస్తాను. రిమైనింగ్ సీజన్స్ అంతా కూడా ఇంకా మిల్క్ అస్సలు ఇచ్చే ఛాన్సే లేదనమాట. సో ఈ మిల్క్లోని పసుపు, కొంచెం అంటే కొంచెం పంచదార అండ్ కొంచెం మిరియాల పొడి యాడ్ చేశాను. ఇంక ఇక్కడ బుడ్డోడు పాలు, నేనైతే కాఫీ తాగుతూ మా డేని స్టార్ట్ చేసాము. ఈ రెండు కప్స్ మా కార్ కొన్నప్పుడు ఇచ్చారనమాట.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
బయట వెదర్ చాలా కూల్గా, ప్లెజెంట్గా, పీస్ఫుల్గా ఉంది. ఇంకా సుప్రభాతం యాడ్ చేసామనుకోండి, ఇంకా చెప్పవసరం లేదు, అబ్బా బ్లెస్డ్ అనిపిస్తుంది. సో అలా సుప్రభాతం వినుకుంటూ మా డేని స్టార్ట్ చేసాము. ఇంక ఇప్పుడిప్పుడే ఎండ రావడం కూడా స్టార్ట్ అయింది. అండ్ ఎండ వస్తూనే డైరెక్ట్గా సన్ రేస్ కృష్ణయ్య మీద పడుతున్నాయి. ఇదంతా రోజు జరిగేదే కదా, ఈ పిల్ల ఏంటి ఇంత ఎగ్జైటెడ్గా షేర్ చేసుకుంటుంది అని అనుకోవద్దు. Because చెప్పాను కదా, I was completely a night owl అండి. ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడో నెలకు ఒకసారి కూడా ఉండదేమో, 2 నెలలకో 3 నెలలకో ఒకసారి ఉంటుంది. సో అలాంటప్పుడు మాత్రం మంచిగా ఎక్స్పీరియన్స్ చేస్తాను.
నాయ ధీమహి.
एकदन्ताय వక్రతుండాయ గౌరీతనయాయ
బుడ్డోడికి 5 మంత్స్ ఉన్నప్పటి నుంచి దేవుడి పాటలు కంటిన్యూస్గా వాడి దగ్గర పాడేదాన్ని. సో that వాడికి ఒక ఏజ్ వచ్చిన తర్వాత అన్ని దేవుడి పాటలు కంటెస్టాగా వచ్చేసాయి. ఈవెన్ హనుమాన్ చాలీసా కూడా చాలా ఈజీగా పాడేస్తాడు. బట్ ఇప్పుడు నేను కొంచెం బిజీ అయిపోవడం వల్ల వాడి మీద అంత శ్రద్ధ తీసుకోలేకపోతున్నాను. అంటే ఇలా పాటలు ఏవి నేర్పించలేకపోతున్నాను. దానివల్ల ఏమవుతుందంటే దేవుడి పాటలన్నీ కంప్లీట్ గా మర్చిపోతున్నాడు. ఈ సినిమా పాటలు ఇవన్నీ బాగా నేర్చుకుంటున్నాడు అనమాట. అలా కాదు, ఇప్పటి నుంచి ఎవ్రీడే వాడి దగ్గర మళ్ళీ దేవుడి పాటలు పాడి వాడికి అన్ని నేర్పించాలి అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం ఏదైనా వీడియోలో నేను బుడ్డోడికి పాటలు ఎలా నేర్పించాను, నేను ఎలా నేర్పిస్తాను అనేది కూడా మీకు వీడియోలో షేర్ చేసుకుంటానులేండి. ఇంక ఇక్కడ అత్తయ్య అమ్మ డాడీ కోసం టీ పెట్టేసింది. నెక్స్ట్ నేను పొద్దున్న వేడి నీళ్ళు వేసి మెంతులు నానబెట్టాను కదా, అవి కూడా మంచిగా నానిపోయాయి. మెంతుల్ని మిక్సీ పట్టేద్దామని అనుకున్నాను, కాకపోతే ఈ లోపు బుడ్డోడు మంచిగా బాత్ చేసి వచ్చేసాడు. ఇంకా వాడికి ఆ టవల్ అంతా ర్యాప్ చేసేసి కొన్ని శంఖం పూలు ఉన్నాయి, అవన్నీ కట్ చేయమని చెప్తున్నాను. వాడికి చెప్తే ఏదైనా మనతోనే పని చేయిస్తాడు తెలుసా, అంత టాలెంటెడ్ వాడు. సో ఇక్కడ పువ్వులు ఉన్నాయి తీరా అంటే, ఏది మమ్మీ ఏది మమ్మీ, ఇదేనా అదేనా అంటాడు. వీడికి చెప్పేదానికన్నా మనం తీయడమే బెస్ట్ అనిపిస్తుంది. సో అలా కొన్ని శంఖం పూలు ఉంటే అవన్నీ కట్ చేసి ఇచ్చాను, శివయ్య దగ్గర పెట్టమని చెప్పాను. లేదు పూజ అయితే చేయట్లేదు, because ఇంకా పూజలు స్టార్ట్ చేయలేదు. బట్ ఇలా ఫ్లవర్స్ ఎక్కువ వచ్చినప్పుడు మాత్రం బుడ్డోడు చేత ఆ ఫ్లవర్స్ జస్ట్ ఆ ఫోటో ఫ్రేమ్స్ అలా పెట్టమని చెప్తాను అనమాట. సో ఒక్కొక్క శంఖం పువ్వు తీసుకెళ్లి ఒక్కొక్క ఫోటో ఫ్రేమ్ మీద అలా సర్దుతున్నాడు. ఈ జనరేషన్ కిడ్స్ ని హ్యాండిల్ చేసే పేరెంట్స్ ఏమనుకుంటామంటే, అమ్మయ్య ఈ కొంచెం సేపు అయినా ఆ స్క్రీన్ టైం లేకుండా ప్రశాంతంగా ఉన్నారా బాబు అనుకుంటాము. సో నేను కూడా వీలైనంత వరకు వెళ్ళి ఆ శివయ్య దగ్గరికి వెళ్ళి మాట్లాడుకో, శివయ్యతో అన్ని షేర్ చేసుకో అంటాను. సో అప్పుడప్పుడు అలా వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటాడు అనమాట శివయ్యతోని. ఇంకా బాబుగారు రెడీ అయిపోయారు స్కూల్ కి, మంచిగా డ్రెస్ అంతా వేసుకొని ఇప్పుడు సాక్సెస్ వేసుకుంటున్నాడు. పొద్దున్న నుంచి మీరు చూసినట్టయితే ఒక పని తర్వాత ఒక పని ఈజీగా వీడు అన్ని చేసుకుంటున్నాడు కదా. నేను లేచున్నాను కాబట్టి ఎటువంటి సౌండ్ పొల్యూషన్ లేదు. లేకపోతే నా అత్తయ్య ఒక పక్క, డాడీ ఒక పక్క, అమ్మ ఒక పక్క వీడితో అరుస్తూనే ఉండాలి, ఒరే షర్ట్ వేసుకోరా, ప్యాంట్ వేసుకోరా, తినరా అని. ఈడేమైనా తక్కువ తిన్నాడా వీడు కూడా అరుస్తాడు. ఇన్ కేస్ డాడీ ఏమైనా టైం అయిపోతుంది తొందరగా తిను అనడమే లేట్. ఒక రేంజ్ లో సాధిస్తాడు డాడీని. తినమంటావా వద్దంటావా, కుక్కీసుకోమంటావా, పిల్లలు కుక్కీసుకోవచ్చా, అయితే నేను కుక్కీసుకుంటాను ఉండని రివర్స్ లో మాట్లాడతాడు. అమ్మో వీడు చాలా సాధిస్తాడండి మా డాడీని. నా దగ్గర అవేమి పప్పులు ఉడకవు కానీ మా నాన్నని మాత్రం బాగానే ఆడుకుంటాడు. ఇంకా నా దగ్గర ఎలా ఉంటాడో మీకు ఇక్కడ వీడియోలో చూస్తేనే అర్థమైపోతుంది కదా. అన్ని పనులు వాడే చేసుకుంటాడు, నేను ఏ పనిలోనూ ఇన్వాల్వ్ అవ్వను, జస్ట్ చెప్తాను అంతే, నెక్స్ట్ ఈ పని చెయ్యు అని వాడంతలో వాడే చేసుకుంటాడు. బాబు గారు అంత మంచిగా రెడీ అయ్యి ఏం చేశారో తెలుసా, చికెన్ తీసుకొని రావడానికి వెళ్ళాడనమాట. వాడికి మధ్యాహ్నంకి చికెన్ కర్రీ కావాలంట, అందుకనే తాతయ్య నేను చికెన్కి వెళ్తాను నువ్వు నాకు తోడు రా అని చెప్పి తీసుకొని వెళ్ళాడు అనమాట డాడీని. ఇందాక వేడి నీళ్ళు వేసి నానబెట్టిన మెంతుల్ని కూడా ఇప్పుడు పేస్ట్ చేసేస్తాను. వేడి నీళ్ళు వేసి మెంతులు నానబెడితే మినిమం ఒక 20 మినిట్స్ లో ఈజీగా నానిపోతాయి. అండ్ ప్యారలల్ గా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజు నేను బుడ్డోడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లో ఆమ్లెట్స్ తిందామని అనుకున్నాం, అందుకనే వాడికి ఒక ఆమ్లెట్ నాకు ఒక ఆమ్లెట్ అనమాట.
మా ఇంటి దగ్గరే సాయిబాబా టెంపుల్ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ దేవుడి పాటలు ఏవో ఒకటి వేస్తున్నారనమాట ఈ మధ్య. అలా దేవుడి పాటలు వినుకుంటూ పని చేయడం అంటే ఇంకా మంచి డివైన్ ఫీలింగ్ ఉంటది. ఇంక ఇక్కడ అలా పాటలు వినుకుంటూ నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఆమ్లెట్ తినేస్తున్నాను. బుడ్డోడు వచ్చిన తర్వాత వాడికి కూడా ఆమ్లెట్ వేసి ఇచ్చేస్తా. ఓ మర్చిపోయాను, వాడు చికెన్ తీసుకొని రావడము, టిఫిన్ తినడము అదంతా వీడియో ఏమీ షూట్ చేయలేదు. నేను హెయిర్ ప్యాక్ వేసుకునే హడావిడిలో ఉన్నాను అనమాట. బట్ ఇక్కడ బుడ్డోడు వాళ్ళ తాతయ్యతో కలిసి స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. ఇంకా వాడు స్కూల్కి వెళ్ళగానే నేను మధ్యాహ్నం లంచ్ ప్రిపరేషన్స్ కూడా స్టార్ట్ చేసేసాను. ఇంకా వాడు చికెన్ తీసుకొచ్చాడు కదా, చికెన్ కర్రీని రసం ప్రిపేర్ చేశాను అంతే. అన్నం ఎలానో అత్తయ్య కుక్ చేస్తుంది. సో చికెన్ కర్రీ అది ఎప్పుడు చూపిస్తాను కాబట్టి ఈ రోజు స్పెసిఫిక్గా ఏమీ షేర్ చేయట్లేదు. ఇలా హడావిడిగా ఉన్నప్పుడు ఈ 4 బర్నర్ స్టవ్ నాకు బాగా పనిచేస్తుంది. పొద్దున్నే వంటంతా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. చాలా పనులు కవర్ చేయాలి. అందులో ఒకటి అమ్మ టెస్ట్ రిపోర్ట్స్ వస్తాయి. అండ్ బుడ్డోడు వాళ్ళ స్కూల్లో మీటింగ్ ఉంది, అది కూడా అటెండ్ అవ్వాలి. అన్ని పనులు కంప్లీట్ చేసుకొని ఇప్పుడైతే డైరెక్ట్ గా నర్సరీకి వెళ్తున్నాం. ఎందుకంటే టమాటో చెట్టు చూపించాను కదా మంచిగా పురుగు పట్టింది అని. సో దానికి మందు తీసుకొని రావడానికి అండ్ ఎరువు అయిపోయింది, ఎరువు తీసుకోవాలి. అలానే అనుకోకుండా అక్కడ ఇంకొక మొక్క తీసుకున్నాను. ఏ చాలా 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 హ్యాపీ. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను సన్నజాజుల మొక్క తీసుకోవాలి అని. సో అది సన్నజాజులో విరజాజులో ఏ జాజులో తెలియదండి, మొత్తానికి అది మల్లె జాతికి చెందిందనమాట. డాడీ తిడతారు మొక్కలు ఎందుకు అంటారేమో అనుకున్నా, కాకపోతే ఆయన కూడా ఏం అనకపోయేసరికి హ్యాపీగా నాకు నచ్చిన మొక్క అయితే కనుక్కున్నాను. దానికైతే చాలా హ్యాపీ. ఎరువు కావాలన్నా, పురుగు మందు కావాలన్నా, మొక్కలు ఏదైనా కావాలన్నా సరే నేను ఎక్కువగా ఈ నర్సరీకే వస్తూ ఉంటాను. ఈ నర్సరీ మద్దెలపాలెం వెళ్ళే వేలో ఉంటదన్నమాట. మెయిన్ గా ఎరువు చాలా తక్కువ రేటుకి దొరుకుతుంది అనమాట. కేజీ 10 రూపాయలు, ఆరల్స్ కేజీ 20 రూపాయలు. మంచిగా చెట్లకి ఎరువు వేసామనుకోండి అవి కూడా బాగా గ్రో అవుతాయి. ఇక్కడ కావాల్సినవన్నీ తీసుకొని ఇంటికి వెళ్ళే దారిలో ఇలా షుగర్ కేన్ జ్యూస్ తాగుతున్నాము. అండ్ ఇలా మా డే అయితే గడిచిందండి. ఈ వ్లాగ్ ని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియోస్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అమ్మ ఆపరేషన్ అది ఎలా జరిగింది ఏంటి అనేది షేర్ చేసుకుంటాను. So thank you so much for watching this video till the end. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.